కర్కాటక రాశి వారికి ఈ వారం మధ్యస్థమైనటువంటి గ్రహగతులే గోచరిస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి గత 2 వారాలతో పోల్చుకుంటే గ్రహస్థితిలో చెప్పుకోదగ్గ మార్పు ఏమీ లేదు. కేవలం ఒకే ఒక గ్రహం కాపాడుతూ ఉన్నారు, కుజుడు. ఈ కుజుడు గనక కాపాడకపోతే కర్కాటక రాశి వారు మానసికమైనటువంటి భయంతో ఏమైపోయేవారు అనేటువంటి సందిగ్ధత ఏర్పడుతుంది. కారణం ఏంటి అంటే వ్యయస్థానమందు గురు శుక్రులు, జన్మ రాశి యందు రవి బుధులు. అటు శారీరక శ్రమ ఉంటూ ఉంటుంది, ఖర్చు ఎంతో శ్రమపడి సంపాదించినటువంటి ధనం అన్యాక్రాంతం అయిపోతూ ఉంటుంది. అంటే ఎంత కష్టపడి డబ్బు సంపాదించినా ఏ రూపాయి నిలవనటువంటి పరిస్థితి కర్కాటక రాశి వారిది. అష్టమంలో రాహు ఉన్నాడు, 9వ స్థానంలో శనేశ్వరుడు వక్రించి అష్టమ స్థాన స్థితి ఫలితాన్ని ఇస్తూ ఉన్నారు. ఏ పని మొదలుపెట్టినా అవ్వకపోవడం, ప్రతి ఒక్కళ్ళు వ్యతిరేకిస్తూ ఉండడం, అసలు మనం ఒంటరమైపోయామా, మనం ఒక్కరమే కష్టపడవలసి వస్తుంది అంటే ఎలా ఉంటుందంటే ఆఖరికి కుటుంబ సభ్యుల యొక్క సపోర్ట్ కూడా దొరకనటువంటి పరిస్థితి కర్కాటక రాశి వారిలో ఉంటుంది. ప్రతి చిన్నది కూడా వీరే కష్టపడి పని చేసుకోవాల్సినటువంటిది, కష్టపడి పూర్తి చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. ఆఖరికి ఫ్యాన్ స్విచ్ చేసేవాడు కూడా ఉండదు. టీవీ చూస్తుంటే నుంచిన వెళ్ళి ఫ్యాన్ స్విచ్ చేసుకుని మళ్ళా కూర్చోవాలి. అంతా స్వయంకృతం, స్వయం కృషి మీద బతకవలసినటువంటి పరిస్థితులు ఉన్నటువంటి రాశి కర్కాటక రాశి. దీంట్లో కుజుడు గనక సపోర్ట్ ఇవ్వకపోయి ఉంటే రాశివారు చాలా ఇబ్బంది పడేవారు. ఎందుకంటే మరి మిగతా అన్ని గ్రహాలు ప్రతికూలంగా ఉన్నప్పుడు కుజుడు కూడా యోగించకపోతే ఈ రాశివారు ఏమైపోయేవారు అని చెప్పి అనుకుంటూ ఉంటారు సార్. ఎందుకంటే ఇష్టసిద్ధి సదారోగ్యము, విత్తలాభ సదారోగ్యం, ఇష్టసిద్ధి సుఖావహ అన్నది శాస్త్రం. ఇక్కడ డబ్బుని కుజుడే ఇస్తున్నారు, ఎంతో కష్టపడి సంపాదిస్తున్నారు కర్కాటక రాశి వారు, కానీ మిగలడం లేదు. ఏ వచ్చిన రూపాయి వచ్చినట్టు ఖర్చు అయిపోతూ ఉంటుంది. కొన్ని కొన్ని అవసరపు ఖర్చులు, కొన్ని అనవసరమైన ఖర్చులు, ఇది పెట్టినా మనం ఖర్చు పెట్టినా ఉపయోగం లేదని తెలిసినా ఖర్చు పెట్టవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. కొన్ని కొన్ని శుభ కార్యక్రమాలకైతే కొన్ని అనవసరమైన వాటికి ఖర్చు అవుతూ ఉంటాయి. ఇలా మీ కష్టము అనేటువంటిది దాని విలువని ఇతరులు తెలుసుకోరు. ఇది ప్రధానమైన సమస్య. మీరు ఎంత కష్టపడుతున్నారన్నది కుటుంబ సభ్యులు కానీ మిగతా వారు కానీ తెలుసుకోరు. ఇదే ఉందిలే ఎవరైనా కష్టపడతారు అనేటువంటి మాదిరిగా మాట్లాడుతూ మీ మానసికంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. కాబట్టి కుజుడు ధైర్యాన్ని ఇస్తూ, డబ్బుని ఇస్తూ, ఎక్కడికక్కడ సపోర్ట్ని ఇస్తూ, నిలబెడుతూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి గ్రహం ఈ రాశి వారికి. కాబట్టి అదే కంటిన్యూ అవుతుంది ఈ వారంలో కూడా. మీ స్వశక్తిని నమ్ముకోండి, ఎవరి మీద ఆధారపడకండి, మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. కర్కాటక రాశి వారు ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాన్ని సాధించడానికై అమ్మవారి యొక్క ఆరాధన, ప్రతినిత్యము దేవీ ఖడ్గమాల స్తోత్రాన్ని పారాయణ చేయడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు మంగళవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 1, అదృష్ట వర్ణము లేత ఎరుపు రంగు.